పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఇరవై ఒకటవ దినము. యేసు సమాధి నుండి లేచి తన తల్లికి అగుపడుట. మన రక్షకుడైన జేసువు మరణంను జయించి సమాధి నుండి మహిమ ప్రతాపములతో ఉత్థానమగుటను గూర్చి ధ్యానించుదము. సజీవుడై సమాధి నుండి లేచిన జేసువు తన తల్లిని మరువలేదు. తన మహిమతో కన్యతల్లి మరియకు కనపడెనని వేదపాఠకులు చెప్పుదురు. జేసువు పలు విధములుగా దుఃఖ అవమానములను అనుభవించినప్పుడు ఆ కన్యతల్లి మరియమ్మ అతనిని విడువక మనోవాక్కుల కందని దుఃఖమున మునిగియుండెను. అట్టి సమయంలో ఆమె దివ్యకుమారుడి శరీరంలో అనుభవించిన కష్టములన్నింటినీ ఆమె తన హృదయములో అనుభవించెను. కాబట్టి సజీవుడై సమాధి నుండి లేచిన జేసువు తన తల్లి దుఃఖబాధలను తొలగించి ఆమెను సంతోషపరచ చిత్తగించి ఆమెకు దర్శనమిచ్చెను. క్రైస్తవ సోదరుడా, సర్వనీతిగల సర్వేశ్వరుడు మనుషులను అనుభవించు కష్టములలో ఊరటనిచ్చి సంతోషపరచుననుట సత్యము. మనము మన రక్షకుడగు క్రీస్తుని వెంబడించి ఆయన పడిన పాటులను ధ్యానించి మన మనస్సు కరగవలెను. మన స్లీవలను ఓర్పుతో మోయవలెను. అప్పుడు ఆయన దయచేయు జ్ఞాన సంతోషమునకు భాగస్థులమగుదుము. జేసువు సజీవుడై సమాధి నుండి లేచినప్పుడు దేవమాతకు కలిగిన సంతోషమునకు అవధులు లేవు. తన దివ్యకుమారుని శరీరము సూర్యుని మరుగు చేయునంతటి మహాప్రకాశము కలదై లఘుత్వము, సూక్ష్మము, అక్షయము మొదలగు సుగుణములను పొందుట చూచి కన్యతల్లి మరియమ్మ తాను అనుభవించిన వ్యాకులములకు బదులుగా గొప్ప సంతోషము చేత నింపబడెను. ఆయన దివ్య శరీరంలో జయ చిహ్నముల వలె నుండ ఐదు గాయములను కన్యతల్లి మరియమ్మ గారు చూచి వాటిని ముద్దిడుకొని మోక్షవాసులు అనుభవించు సంతోషంలో నిమగ్నమాయెను. పరదేశమైన ఈ లోక సంతోష భాగ్యములను విసర్జింప శక్తినిచ్చినట్లును దేవమాతను వేడుకొందము.
జేసువు ఉత్థానమైన వెనుక అపోస్తులు తక్కిన శిష్యులు అతని యొద్దకు చేరుకొనిరి. ఇది చూచిన మరియమ్మ గారు వర్ణింపరాని సంతోషంను అనుభవించెను. యేసు యూదులకు అప్పగింపబడిన తరువాత పునీత యోహాను తప్ప తక్కిన శిష్యులందరూ భయముతో యేసు ప్రభును విడిచి వెళ్ళిపోయిరి. గొర్రె పిల్లలు చెదిరిపోవునట్లు చెదిరిపోయియుండిరి. జేసువు సమాధి సజీవుడై సమాధి నుండి లేచిన వెనుక వారందరూ ధైర్యం తెచ్చుకొని మనసు పదిలం చేసుకొని దృఢపడి తమ మేపరి యొద్దకు తిరిగి చేరిరి. మనము అనేకసార్లు పాపం చేసి పిశాచికి దాసులై జేసువును విడిచిపెట్టి దేవమాతకు మిక్కిలి దుఃఖము రప్పించియున్నాము. ఇక మీదట ఎడబాయని ప్రేమతో జేసువును ప్రేమించి పరమనాయకికి మన మంచి నడత చేత సంతోషం రప్పించుదుముగాక. అద్భుతము. పూర్వము సింహరాయలు అను పాపుగారు దేవమాత ప్రార్థనకు మంచి ఆలోచన యొక్క మాత అను బిరుదును చేర్చెను. ఈ మరియమ్మ గారికి మంచి ఆలోచన యొక్క మాత అను పేరు ఎట్లు వచ్చినదో తెలుసుకుందాము. రోము పట్టణానికి సమీపంలో గెనజోనో అను ఒక చిన్న పురము కలదు. ఆ పురవీధులలో బాలయేసును తన చేతులలో ఎత్తుకొనియున్న దేవమాత స్వరూపమొకటి స్థాపించబడి ఉండెను. ఆ ప్రతిమ యొక్క చరిత్ర చాలా చిత్రమైనది. పద్నాలుగో శతాబ్దంన గెనజోనో పురజనులు కన్యమరియమ్మ యొడల భక్ మిక్కిలి భక్తి గౌరవములు కలిగియుండిరి. కానీ కొంతకాలంనకు వారి భక్తి తగ్గిపోయి ఆ గుడి పాడిపడిపోయినది. అప్పుడు దేవమాత ఆ పురజనులకు మంచి ఆలోచన యొక్క మాతగా దర్శనమిచ్చి వారికి తన యొడల గల భక్తిని పునరుద్ధరింప చిత్తగించెను. పద్నాలుగు వందల డెబ్బై ఆరవ సంవత్సరము ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన దాదాపు సాయంత్రము నాలుగు గంటల సమయంన ఆకాశం నుండి ఒక పాట వినపడెను. పురజనులందరూ బయటికి పరిగెత్తుకుని వచ్చిరి. ఈ గానం ఎక్కడిది అని అందరూ ఆశ్చర్యముతో అటూ ఇటూ చూడగా ఒక మేఘము దిగివచ్చి చుండెను. మేఘము దిగివచ్చి కొలది ఆ సంగీతము మరింత తేటగా మధురముగా వీణులకింపుగా వినపడెను.
కొంతసేపటికి ఆ మేఘము మెల్లగా దిగివచ్చి పాడుబడిన దేవమాత గుడి గోడలపైన నిలిచెను. వెంటనే ఆ గెనజోనోపురములోని గుడిగంటలన్నీయు తమంతట తామే గణగణా మ్రోగసాగెను. పురజనులందరూ నివ్వెరపడి మోకరించి పెదవులు కదిలింపసాగిరి. అంతటా ఆ మేఘము పైకి లేచి మరుగైపోయెను. కాని మేఘము నిలిచియున్న చోట కన్యమరియమ్మ గారి స్వరూపమొకటి అద్భుతంగా నిలిచిపోయెను. వెంటనే ఆ పట్టణ ప్రజలు పాడుపడిన దేవమాత గుడిని పునరుద్ధరింప పూనుకొనిరి. దేవమాత గుడిని పూర్వము కంటే మిక్కిలి అందముగా కట్టిరి. చుట్టుపట్లనున్న గ్రామస్తులందరూ జరిగిన అద్భుతమును గూర్చి విని కన్యమరియమ్మను కొనియాడుటకు ఊరేగింపుగా గెనజోనోపురమునకు వచ్చిరి. అది మొదలుకొని దేవమాత పేరున ఆ గుడిలో అనేక అద్భుతములు జరుగుచున్నవి. ఆ దేవాలయ కీర్తి దశ దిశలా వ్యాపించినది. దేవమాత స్వరూపము గెనజోనోపురమునకు ఎట్లు వచ్చినది అని నిజముగా మోక్షం నుండి దిగివచ్చినదని ప్రజలు అనుకొనిరి. కాని ఆ స్వరూపము నిజ చరిత్ర కొంతకాలమునకు తెలియవచ్చినది. గెనజోనోపురమునకు దగ్గరనున్న సముద్రమునకు ఆవలి వైపున అల్బేనియా దేశంలో స్కుటారి అను మరి ఒక చిన్న పట్టణముండెను. ఆ పట్టణమున కొన్ని వందల సంవత్సరముల క్రిందటి నుండి ఒక దేవమాత స్వరూపము ఉండెను. ఆ పుర ప్రజలు ఆ స్వరూపమును బహుభక్తితో గౌరవించుచుండిరి. ఆ కాలంలో తురకులు క్రైస్తవ దేవాలయములను పాడు చేయుచుండిరి. స్కుటారిపురము కూడా వారి చేత చిక్కెను. అప్పుడు తురకుల చేత చిక్కకుండా దేవమాత తన స్వరూపమును సంరక్షించుకొనెను. ఆ స్వరూపము అద్భుత విధముగా ఒక మేఘము క్రమ్మి ఆకాశమున ఎత్తుకొని పోబడి గెనజోను పట్టణంలో దించబడెను. ఇప్పటికిని ఆ దేవమాత స్వరూపమచ్చట వెలయుచున్నది. అందరూ దానిని భక్తితో కొనియాడుచుందురు. పదమూడవ సింహరాయలు పాపుగారు ఆ అద్భుతమునకు అర్థమిచ్చినట్లు మరియమాతకు మంచి ఆలోచన యొక్క మాత అను దేవమాత ప్రార్థనలో చేర్చెను. అప్పటి నుండి మంచి ఆలోచన యొక్క మాత పేరు దేశదేశంలో వ్యాపించి ప్రార్థింపబడుచున్నది. చదువరి, నీకెప్పుడు కష్టములు వచ్చినను మంచి ఆలోచన యొక్క మాత సహాయము వేడుకొనుము. అట్లు వేడుకొనుట లాభకరమని పుణ్యమని నీవే తెలుసుకుందువు.
మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయంను అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడూనూ లోకంలో విన్నది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చి ఉన్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించి ఏడ్చెడు పాపి అయిన నేను మీ దయాళమునకు కాచుకొని మీ సముఖంలో నిల్చుచున్నాను. మనుష్యావతారం ఎత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపమును త్యజింపక దయాపరులై వినినవదరించండి. ఆమెన్.
ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.